Mulugu మండలం ఇంచర్ల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు సానబోయిన అశోక్, ఇదే గ్రామానికి చెందిన మామిడి అశోక్, అతని భార్య మామిడి వసంత బీఆర్ఎస్ పార్టీ నాయకునిపై కత్తితో దాడి. ములుగు జిల్లా కేంద్రంలోని ఎర్రిగట్టమ్మ వద్ద భూ కబ్జాలకు పాల్పడుతుండటంతో కబ్జాదారుని ప్రశ్నించినందుకు కక్ష కట్టి కత్తితో దాడి చేసినట్లు తెలిపారు. నాకు మంత్రి అండదండలు ఉన్నాయని బెదిరింపులకు పాల్పడుతూ దారి కాచి కత్తితో నా కుటుంబంపై దాడి చేశాడని తెలిపారు. ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరి బీఆర్ఎస్ పార్టీ నాయకునిపై పాత కక్షల కారణంతో దారి కాచి కత్తితో నడి రోడ్డుపై కాంగ్రెస్ పార్టీ నాయకుడు కత్తితో వీరంగం చేశాడు, దాడికి పాల్పడ్డాడు. దీంతో గ్రామస్తులు అడ్డుకొని అతని చేతిలో ఉన్న కత్తిని గ్రామస్తులు లాక్కునే ప్రయత్నం చేయగా బీఆర్ఎస్ పార్టీ నాయకుని భార్యకు తీవ్ర గాయాలు కావడంతో ములుగు సామాజిక హాస్పిటల్కి తరలించారు.
ఏమన్నాడు నువ్వు?